హైదరాబాద్ అభివృద్ధి చెందుతుందంటే ప్రభుత్వం చేపట్టిన హైడ్రా చర్యల వల్లనేనని మాజీ ఎంపీ వి హనుమంతరావు అన్నారు. హైదరాబాద్ అంబర్పేట్ బతుకమ్మకుంట పార్కులో టీపీసీసీ సెక్రటరీ సుబల శ్రీకాంత్ గౌడ్, లక్ష్మణ్ యాదవ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ముఖ్య అతిథిగా పాల్గొని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం చెరువులు, కుంటలు కబ్జాల నుంచి రక్షించి వాటి స్థలాల్లో పార్కులు నిర్మించడంపై ప్రశంసలు అర్పించారు. ఈ చర్యలను జీర్ణించుకోలేక బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు.
ఉస్మానియాలో చదివేటప్పుడు ఇక్కడికి వెళ్ళే పోయేది, ఇక్కడ చెరువు ఉండే అనేది. ఆ చెరువును మీ పార్టీ వాడు కబ్జా చేస్తే ఎన్నడన్నా నోరిప్పిండ్రా? మీ చెల్లెలు కవితమ్మ యావత్ భారతదేశంలో బతుకమ్మ తీసుకుపోయి అమెరికా, లండన్లో అనిపించింది. కానీ ఇక్కడ బతుకమ్మ కుంట దగ్గర ఉన్నటువంటి చెరువును కాపాడాలి. ఇవాళ మేము కాపాడినాం, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మాటికి కేసులు వేస్తాడు, ఏం చేస్తాడట? ఇక ఆఖరికి తిరగబడతారా బాబు, అరే నువ్వు ఇక పిచ్చి పని పని చేయి. ఎన్ని రోజులు కోర్టుల చుట్టూ, కోర్టు కూడా ఇచ్చింది ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది చెరువు అని. అన్నీ రుజువైన వాళ్ళు రోజు స్టేట్మెంటు, ఆయన తర్వాత జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో పోయి ఇదే దోచుకుంటున్నారు. బుల్డోజర్ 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 ఎడబెడుతున్నారు. అన్యాయం జరిగిన దగ్గర, ప్రభుత్వ భూములు కబ్జా చేసిన దగ్గర రంగనాథ్ గారు బుల్డోజర్ పెడుతున్నారు. ఊరికే ఎవరి వారు బుల్డోజర్ కాదు. ప్రభుత్వ భూములు కాపాడితే 2 బెడ్రూమ్ కట్టొచ్చు, ఇండస్ట్రీ రావచ్చు, 10 మందికి ఉద్యోగాలు రావచ్చు. ఈ విధమైనటువంటి భాష బంద్ చేయమని చెప్తున్నా. లేకుంటే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళకి నేను ఒకసారి కాలిస్తే ప్రజలందరూ కోపం మీద ఉన్నారే. బతుకమ్మకుంటే ఇంత మంచిగా అయింది, వాకర్స్ వస్తున్నారు, మంచి వాతావరణం అయింది, చూడడానికి బాగుందని అందరూ సంతోషపడే టైంలో అనవసరంగా హైడాను అన్పాపులర్ చేయాలి ఏ విధంగానన్నా. ఏది జూబ్లీ హిల్స్లోకి వెళ్ళి దీనికి దానికి ఏం సంబంధం రా బాబు? ఇక్కడ మీరు ఎప్పుడైనా ఆలోచన చేసిండ్రా? మహాత్మా జ్యోతిరావు పూలే ఆడిటోరియం గురించి కూడా చెప్పిన. ఆనాడు ముఖ్యమంత్రి kcr గారు వచ్చిండ్రు, ఏది మహాత్మా జ్యోతిరావు పూలే ఫస్ట్ వచ్చిండ్రు.